అంటే ఇప్పుడు మీకు అక్కడ విజయనగరంలో సరే పార్లమెంట్ పరిధిలో ఐదులో దాదాపు ఇంకా కూడా కొన్ని సమస్యలు, చీపురుపల్లిలో నాగార్జున అసంతృప్తి రాజీనామా, మరి ఇటువైపు చూస్తే విజయనగరంలో మీనా, గీత, ఇట్లాంటి సమస్యలు, గజపతి నగరం ఒక సమస్య, ఇలాంటి సమస్యలు ఇంకా ఉన్నాయి కదా, ఎట్లా సెటరైట్ చేయబోతున్నారు ఏంటి?
ఇదంతా ఒక సహజంగా ఏ పార్టీలో కూడా సార్ టికెట్ రాని వాళ్ళు ఒకటి రెండు వాళ్ళు ఉంటారు అందరూ. అందుకని వాళ్ళు కష్టపడ్డారు, ఆశపడ్డారు, నెక్స్ట్ ఏదో చేయాలని తపన ఉంటుంది. సహజంగా ఈ ఈ నేను ఒక శాసనసభ్యుడు అయితే లేకపోతే పలానా నేను ఏదైతే అని ఫీల్ ఉంటుంది సార్.
ఓకే, అవును, ప్రయత్నం అదే.
ప్రతి ఒక్కరూ చేసేది అదే. సో ప్రయత్నం అదే, ఎవరికైనా ఒకరికే వస్తుంది సార్. వచ్చేటప్పుడు ఆ వ్యక్తి పట్ల, పార్టీ పట్ల ఆ క్యాడర్ కూడా ఐడెంటిఫై చేస్తారు సార్. పార్టీ ఏ సందర్భాల్లో ఎవరికి ఎందుకు అక్కడికి ఇవ్వగలిగింది అనేది హండ్రెడ్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తారు సార్.
ఓకే, ఓకే,
ఈరోజు బాబు గారు కానీ లోకేష్ గారు కానీ తెలుగుదేశం పార్టీలో ఈరోజు మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనకు వచ్చిన ఏదైతే పంపకాలు ఉన్నాయో అది కానీ ఎంపీ అభ్యర్థులు కానీ ఇవన్నీ కూడా ఒక సమాన ప్రాతిపదికగా తెలుగుదేశం పార్టీకి కావాలి రాయల్గా ఎవరున్నారు, ప్రజలకు ఎవరు రాయల్గా ఉన్నారు, ఈ రెండు కంపేర్ చేసి టికెట్లు ఇచ్చారు.
ఓకే, అంటే వా వాటితో పాటు ఆర్థిక బలాలను కూడా చూసినట్లున్నారు కదా.
సహజంగా ఉంటాయి. బలమైన విషయం ఏంటంటే లేదు సార్, అంటే తెలుగుదేశం పార్టీ నేనున్నాను సార్, లెక్కేసుకోండి, నేనేం ఆర్థిక బలం సార్.
ఓకే, మీరున్న ఓకే ఓకే,
ఈరోజు ఒక ఎంపీ క్యాండిడేటు ఇతర పార్టీలో కానీ లేకపోతే ఇంకొక అవసరం లేదు సార్, అవసరం లేదు.
ఇప్పుడు నలభై యాభై కోట్లు ఖర్చు అయింది కదా మరి. అప్పలనాయుడు గారికి అవసరం లేదా?
అప్పలనాయుడు అవసరం లేదు సార్, తెలుగుదేశం కాదు, తెలుగుదేశమే సార్, తెలుగుదేశం అప్పలనాయుడు తెలుగుదేశం ప్రజలు అవసరం లేదు సార్.
తెలుగుదేశానికి అవసరం లేదా? అంతే. ఓకే, డబ్బులు లేకుండా ఓట్లేరు కదా.
మా ప్రాంతంలో నేను నేను బాగా చెప్తున్నాను సార్, నేను నా అబ్జర్వేషన్, మా ప్రాంతంలో ప్రజలకి వీడు పనికొస్తాడంటే రెక్కపట్టుకుని తీసుకొచ్చి వాళ్ళే వేస్తారు సార్.
ఓకే ఓకే, అవునా?
ఎస్, విజయనగరం పార్లమెంట్ పరిధిలో అవ్వచ్చు, విజయనగరం శ్రీకాకుళం జిల్లాలో ఆ కల్చర్, నాకు మిగతా విషయాలు నేను కామెంట్ చేయను, నాకు తెలియదు.
ఓకే ఓకే ఓకే,
నేను స్టడీ చేసిన సందర్భాల్లో ఆ రెండు జిల్లాల్లో సార్ కార్యకర్తకు కానీ ప్రజలకు కానీ అంటే వీడు నా మనిషి అని ఫీల్ అయ్యే వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ విజయం సార్ అక్కడ.
ఫీల్ అయితే పని విజయం చేస్తారు.